ప్రతి సంవత్సరం సంభవిస్తున్న భారీ వరదలు హైదరాబాద్ ను అతలాకుతలం చేస్తూ వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయాలను తీసుకుంటుంది. మున్ముందు వరద తాకిడి లేకుండా చేసేలా చర్యలు తీసుకుంటోంది. వచ్చిన వరద నీరు వచ్చినట్టే తరలి వెళ్లేలా ఓ భారీ ప్రణాళికను రూపొందించనుంది. హైదరాబాద్ వరదల నుంచి గట్టెక్కడానికి మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు ఒక్కటే పరిష్కారమని భావిస్తున్నారు. వచ్చిన వరద నీరు వచ్చినట్టే తరలి వెళ్లేలా ఓ భారీ ప్రణాళికను రూపొందించనుంది. హైదరాబాద్ వరదల నుంచి గట్టెక్కడానికి మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు ఒకటే పరిష్కారమని భావిస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ క్రమంలో ఈ ప్రాజెక్టు పనులను మరింత వేగవంతం చేయాలని సంకల్పించారు. ఈ దిశగా భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికపై కసరత్తు మొదలుపెట్టారు. మూసీ నది తీరాన్ని గేట్ వే ఆఫ్ హైదరాబాద్ గా అభివృద్ధి చేయాలని రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఈ దిశగా ప్రణాళికలను రూపొందించాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. అలాగే గాంధీ సరోవర్ వద్ద ప్రపంచంలోనే ఎత్తైన ప్రఖ్యాత టవర్ను నిర్మించాలని ప్రతిపాదించారు. ఈ రెండు భారీ ప్రాజెక్టుల్లో భాగంగా ఔటర్ రింగ్ రోడ్ ORR కు ఒక వైపున ఎకో థీమ్ పార్క్ ను నిర్మించాలని నిర్ణయించారు. బ్రహ్మకుమారిస్ గ్లోబల్ పీస్ సెంటర్ సమీపంలోని బాపుఘాట్ వైపున ఈ భారీ టవర్ నిర్మించి రెండు ప్రాంతాలను ఎలివేటెడ్ గేట్ వే నిర్మాణంతో అనుసంధానిస్తారు. హిమాయత్ సాగర్ అప్రోచ్ రోడ్డును అత్తాపూర్ కు కలుపుతూ ఒక కొత్త ఫ్లైఓవర్ ను నిర్మిస్తారు. దీనివల్ల గాంధీ సరోవర్ చుట్టూ ఓ ప్రత్యేక ఎలివేటెడ్ కారిడార్ ను సృష్టించినట్టు అవుతుంది. ఈ కారిడార్ ను శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి అనుసంధానించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఫలితంగా నేరుగా ఎయిర్పోర్ట్ కు రాకపోకలు సాగించడానికి వీలవుతుంది. మంచినీటి సరఫరా, వరద నియంత్రణకు అనుగుణంగా మూసీ ప్రాజెక్టును డెవలప్ చేస్తుంది ప్రభుత్వం. ప్రపంచవ్యాప్తంగా రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్, వాటి నిర్వహణపై అధికారులు అధ్యయనం చేస్తారు. మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు నిర్మాణంలో అమలు చేయనున్నారు. వచ్చిన వరద నీరు వచ్చినట్టే తరలి వెళ్లేలా మూసీ ఫ్లడ్ ప్లెయిన్స్ కు ఇరువైపులా పెద్ద భూగర్భ నీటి నిల్వ సంపులు నిర్మిస్తారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు.